పంచాయతీ ఎన్నికల కోసమే చీరల పంపిణీ, దసరాకు ఇవ్వాల్సినవి ఇప్పుడెందుకు ఇస్తుర్రు? సర్పంచ్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తుర్రు. ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేదు. అన్ని వర్గాలకు ప్రజలను మోసం చేశారు. BJP MP dk aruna గారు స్పందించడం కూడా జరిగింది. అయితే స్థానిక ఎన్నికల మిత్రులారా, మీకు ఒకటి చెప్పాలా, ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మీరు. సమరానికి సిద్ధం, పూర్తయిన రిజర్వేషన్ల ప్రక్రియ, సర్పంచ్ వార్డు మెంబర్ల గెజిటెడ్ రెడీ, వివరాలు ఎస్ఈసికి పంపిన ప్రభుత్వము. దీనికోసమే ఈ indiramma chiralu పంపకాలు. మొన్నటిదాకా ఈ దసరాకి ఇవ్వాల్సిన చీరలు ఇప్పటిదాకా బీజేపీ వాళ్ళు దీని గురించి ఎందుకు మాట్లాడలేదు అని నేను అనుకుంటున్నా. కానీ ఇక్కడ చూసుకోవచ్చు, దసరాకి ఇవ్వాల్సిన చీరల్ని వీళ్ళు కొత్తగా indiramma cheeralu ఇస్తున్నామనే పేరుతోటి స్థానిక ఎన్నికల్లో మళ్ళీ ప్రజా ఆదరణ పొందడానికి ఓటు కోసం ఇంత దిగజారే ఆలోచన అది ముఖ్యమంత్రి revanth reddy తప్ప ఎవ్వరికి ఆలోచన రాదు. అంతో కొంత బీజేపీ పార్టీ నయం అనుకోవాలా, revanth reddy కన్నా బీజేపీ పార్టీ నయం. కేసీఆర్ అడగకముందే చీరలు ఇచ్చేది, ప్రతి సంవత్సరానికి బతుకమ్మ చీరలు పంపిణీ చేసేది, ఏ మహిళను పడితే ఆ మహిళలకు ఇచ్చేది. అంటే సంఘాల్లో లేకుండా ఆ సంఘం ఈ సంఘం, మహిళా సంఘాలు లేకుంటే రేషన్ కార్డులు ఇవేమీ లేకుండా సంబంధం లేకుండా మహిళలు ప్రతి ఒక్కరికి చీరలు ఇచ్చేది. కానీ ఇప్పుడు అట్లా కాదు, మహిళా సంఘాలు రేషన్ కార్డులు ఇవన్నీ ఉంటేనే చీరల పంపిణీ, లేకుంటే చీరల బంద్, చీరల కథ ఊసేలేదు. ఇక ఆ తీరుగా సాగుతూ ఉంది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వ్యవహారం.